హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్గు అలాగే ఆనియన్స్ కర్రీ చేశాను అనమాట. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉండాలనుకుంటే నార్మల్గా మీరు కాసేపు అయిన తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే అలా చేశాను. ఆ రెసిపీ కూడా వస్తూ ఉంటుంది. కంటిన్యూగా వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చెయ్యండి వీలుంటే. ఓకేనా? ఇది పొద్దున్నే వచ్చేసి ఇంకా నిన్న నైటు నిన్న ఈవినింగ్ బట్టలన్నీ ఉతికేసి మిషన్లో వేసేసి ఆరేసాను కదా. పిల్లలకి బట్టలు అయితే తీసి పక్కన పెడుతున్నాను. వాళ్ళకంటే ముందే లేచేసి నేను ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే గిన్నెలు ఆల్రెడీ నైట్ అయిపోతాయి. లేవంగానే ఫ్రెష్ అవ్వడం, ఇంటి ముందు ఊడ్చేసి తూడ్చేసి ముగ్గు అయితే వేసేసుకుంటాను అనమాట. ఆ తర్వాత కూరగాయలు ఏమైనా ఉంటే బయట పెట్టేసుకోవడం. ఇంకా కూరగాయలు అయితే ఈరోజు ఏం తేలేదు. తెచ్చిన తర్వాత ఇంక నెక్స్ట్ నుండి కూర వండాలి. ఉల్లిపాయలు ఒకటి తీసుకున్నాం మొన్న బండి మీద వస్తే కనుక, ఇంకా అవే ఉన్నాయి. ఎగ్స్ వేసేసి అయితే కర్రీ అయితే చేసాను అనమాట. ఈ చిన్నప్పుడు బాగా తినేదనమాట ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర. ఎవరైనా చుట్టాలు వచ్చినా సడన్గా ఇదే వండేవారు. ఇప్పుడంటే ఆన్లైన్లో చికెను అవి ఇవి మటను ఫిష్ అన్నీ తీసుకొస్తున్నారు. కానీ అప్పుడు టైం ఉంటేనేమో ఈవినింగ్ వరకు ఉంటేనేమో ఇంట్లో ఉన్న కోళ్ళు అవి కోసి వండి పెట్టేవాళ్ళు. లేదంటే టైంకి చేపలు వస్తే అవి తీసుకునేవాళ్ళు. లేదంటే ఇంక గుడ్డే ఉడకబెట్టేసి ఏదో ఉన్న కూర వేసేసి హడావుడిగా వెళ్తామంటారు కదా, అలాంటి వాళ్ళకైతే గుడ్డు ఉడకబెట్టేసి కూర, లేదంటే ఉల్లిగడ్డలు కోడిగుడ్డు ఉండే ఉట్టి కూర అయితే వేసి పెట్టకపోయేవాళ్ళు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి అదొకటి బాగా గుర్తుంది నాకు. అంటే అందరిలో అట్లా ఉంటుందని ఏం లేదు, నేను చూసినంత వరకు అట్లా చూసాను అనమాట. ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర వండి పెట్టడం చుట్టాలకి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలకి బట్టలు తీసి అయితే ఇచ్చాను అనమాట. పైన ఉన్నాయి కదా, దీవెన అందుకుంటుంది కానీ దీవెన బాబుకి అందవు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడేమో దీవెన తీయమంటే వాళ్ళ తమ్ముడివి తీయదు. తర్వాత ఏం మనం ఏమైనా అన్నాం అనుకోండి మళ్ళీ ఎంత కోపం వస్తుంది వాళ్ళ తమ్ముడిని ఏమైనా అంటే. దువ్వడం కానీ, పౌడర్ వేయడం కానీ, బొట్టు పెట్టడం కానీ, షూస్ వేయడం కానీ, మనం లేకపోతే మాత్రం చక్కగా చేసుకుంటారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఆడుకుంటూ. మేము ఉంటే మాత్రం కొంచెం నేను చెయ్యను, నేను రాను, నేను తేను, నేను పెట్టను అని అంటది. లేకపోతే మాత్రం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారు. ఒకవేళ మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే ఇద్దరు బాగా చూసుకుంటుంది అనమాట దీవెన. అట్లుంటుంది అక్క తమ్ముడి ప్రేమ. మొత్తానికైతే కర్రీ అయితే తాలింపేసాను. ఈ కడాయి కొంచెం పలచగా ఉంటుంది, అందుకే వెంటనే హీట్ అయిపోయింది. అందుకే నేను డీప్ ఫ్రైలు ఎక్కువ దీంట్లో చేస్తాను. ఆయిల్ తొందరగా హీట్ అయితే రెసిపీ కూడా తొందరగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అట్లనే కడాయిలో ఉంచే స్టవ్ మీద ఉంచేయకుండా వెంటనే వేరే స్టీల్ బాక్స్లోనో గిన్నెలేనో లేదంటే ఏదైనా ఆయిల్ can ఉంటేనో దాంట్లో వేసేసుకుంటే ఆ హీట్కి మొత్తం ఆయిల్ అనేది లాగేస్తుంది అనమాట. కొంచెం టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. అలాగే చాలామంది డీప్ ఫ్రై చేసేసి మూత పెట్టేసి అలా పెడతా ఉంటారు. అట్లా పెట్టొద్దు. ఆ కడాయిలో ఉన్నది మనం వేయించింది లోపల ఏదైనా రాళ్ళు పడిపోయింది కనుక స్మెల్ స్మెల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. మెయిన్గా ఆయిల్ లాగేస్తుంది. మీరు గమనించారో లేదో చూడండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే వేసేసి కలిపి ఒక టూ మినిట్స్ అయితే వదిలేసాను. ఎందుకంటే ఉల్లిపాయలు కానీ ఏదైనా టమాటా ముక్కలు కానీ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. పొద్దున ఎంత హడావుడిగా ఉంటుందంటే అసలు టైం ఇట్లా చూస్తే ఇట్లా, ఇట్లా చూస్తే ఇట్లా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా పిల్లలకి స్నాక్స్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి కూడా సరుకులు తీసుకొచ్చాం కానీ పనే సరిపోతుంది. ఆ బస్తా తీసుడు లేదు, దాంట్లో సామాన్లు సర్దులు లేదు. నిన్న తెచ్చి నిన్న తీసుకొచ్చారు సండే రోజు. అవి తీయడం లేదు, సర్దడం లేదు. పైన పైన ఉండే సోప్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొని వాడుకోవడం, అట్లా పెట్టేయడమే. ఇంకా ఒకరోజు మాత్రం ఇంకా ఈరోజు మధ్యాహ్నం కూడా వీడియోస్ అవి చేసుకోవడం అదే సరిపోయింది. ఎడిటింగ్ చేసుకోవడం, వేరే పని ఉంటే చూసుకోవడం సరిపోయిందనమాట. ఇంకా పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను తాలింపులో, అందుకే ఒక రెండు తీసుకొచ్చి కట్ చేసి వేసాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. ఆ తర్వాత పసుపు వేసేసాను. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇంకా రెండు ఎగ్స్ అయితే మూడు ఎగ్స్ వేసాను అనమాట. ఎగ్ వేసేసి ఎమ్మటే కలిపేసాను. ఎందుకంటే వాళ్ళకి పీసెస్ పీసెస్గా ఉంటే ఆనియన్ ఆనియన్ ఉంటుంది, ఎగ్ ఎగ్గా ఉంటుంది, కలుపుకోవడానికి రాదు కదా. దీవెనకి అయితే కలిపి పెట్టేస్తాను, ఎగ్ రైస్ లాగా ఉంటుంది వాడికి. దీవెననేమో కలుపుకుంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ కర్రీస్ కానీ షేర్ చేసుకోవడం అట్లా తినేస్తాను అనమాట. పిల్లలు లంచ్ బాక్సు అంటే మనం ఎంత అంటే హడావుడిగా ఉండి ఏదో ఒకటి చేసి పెట్టామనుకోండి, బాక్స్ ఖాళీగా ఇంటికి వచ్చేస్తే కొంచెం బాధగా అనిపిస్తుంది. నాకైతే అట్లే అనిపిస్తుంది. నేను చాలాసార్లు మీరు గమనించారో లేదో వీడియోస్లో ఫస్ట్ నుంచి కూడా లంచ్ బాక్సులు ముందు చెక్ చేసుకుంటాను అనమాట, తిన్నారా లేదా అనేసి. కాబట్టి కొంచెం ముందు లేచినా కష్టమైనా ఒక టూ మినిట్స్ లేట్ అయినా సరే వాళ్ళకి నచ్చినవి మంచిగా హెల్దీవి వాళ్ళైతే ఏదైతే తింటారో కొంచెం మంచిగా స్కూల్కి అయితే అదే పెడతాను. మ్యాక్సిమం నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ముందు రోజు కొంచెం ప్రాసెస్ ఉంది అనుకుంటే దానికి ముందు రోజే చేసుకొని ఏమైనా కట్ చేసుకునే ఉంటే కట్ చేసి బాక్స్లో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. బాక్స్ ఖాళీగా తీసుకొచ్చేస్తే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది, తినలే కదా ఈరోజు అని. ఒకవేళ వాళ్ళకి నచ్చంది పెట్టినా సరే మధ్యాహ్నం అంతా కూడా అట్లనే ఆలోచన పోతుంది. ఈరోజు మా దీవెన్ బాబుకి ఎగ్జామ్ ఉంది, షార్ప్నర్ తీసుకెళ్ళడం మర్చిపోయింది పాపం వాడిని. మధ్యాహ్నం అంతా అదే అనుకున్నాను. ఫ్రెండ్స్ని అడుగుతాడా, టీచర్ చెప్తాడా, ఏం చేస్తాడని వాడికి కొంచెం మొహమాటం ఎక్కువ అనమాట. ఏం చేసావని ఏం మాట్లాడట్లేదు, వచ్చినాక చెప్తే బాగానే రాశానని అన్నాడు. ఇంకా చిన్నపిల్లడు కదా, వాడికి ఏమున్నాయి ఏం లేవని చూసుకోవడం రావట్లేదు అనమాట. కొంచెం ఇంకా ఈరోజు నుండే ట్యూషన్కి అయితే పంపించేసాము. దీవెన అంటే తమ్ముడు లేకపోతే బోర్ కొడుతుంది అని, ఉన్నప్పుడేమో కొట్టుకుంటారు, లేనప్పుడేమో తమ్ముడు ఉంటే బాగుండు అని. ఒక టూ అవర్స్కే అట్లా అనిపించింది వాళ్ళ తమ్ముడు ఉండాలని. నెక్స్ట్ ఇంకా ఈరోజు ఏం చేస్తా చెప్పలే కదా, ఎగ్ రోల్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి స్నాక్స్కి అదే కట్ చేసి పెట్టేసాను అనమాట. పొద్దున్నే అంత హెవీగా తినలేరు కదా, అందులో ఎగ్ ఉంటుంది, మనకి చపాతీ ఉంటుంది, స్టఫింగ్ ఉంటుంది లోపల. ఇంకా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కీరా కానీ లేదంటే క్యాబేజ్ కానీ నేను రెడ్ అలాగే ఎల్లో క్యాప్సికమ్ ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్కి తీసుకొచ్చి ట్రై చేయాలి. టేస్ట్ ఏమన్నా మీరు మీరు ఎవరైనా తిన్నారా దాంట్లో? అంటే తీసుకొచ్చి ఎవరైనా టేస్ట్ చేశారా? అవి ఇట్లనే ఉంటాయి నార్మల్ క్యాప్సికమ్ లాగా, అంటే టేస్ట్ ఏదైనా డిఫరెంట్గా ఉంటుంది, ఓన్లీ కలర్ ఒకటే తేడానా? మీరు ఎవరైనా వాడుంటే మన వీడియో చూసే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఎప్పుడు తీసుకోవాలనుకుంటా కానీ అది ఎలా ఉంటుందో ఏంటో మనం ఎప్పుడు ట్రై చేయలే కదా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆమ్లెట్ కొంచెం పెద్దగా వస్తుంది కదా, పల్చగా పెద్దగా చేసేసాను. రోటీ కూడా ఫస్ట్ పెనం మీద వేసేసుకొని కాలుస్తూ ఉన్నాను. రెండు రెడీగా పెట్టేసుకున్న తర్వాత ఇచ్చేసాను. తర్వాత ఎగ్ కొంచెం ఎగ్లో ఉప్పు కారం వేసేసుకొని మిక్స్ చేసి ఇంకా చేసేసాను అనమాట. ఫుల్ అయిపోయింది, ఒక్కటి కూడా తినలేకపోయారు. మనకి లంచ్కి ఒక్కటి పెట్టినా సరిపోతుంది. కొంచెం డైట్ చేసే వాళ్ళు కూడా ఒక్కటి తింటే సరిపోతుంది అనమాట. నైట్ డిన్నర్కైనా లంచ్కైనా బ్రేక్ఫాస్ట్కైనా ఏదైనా సరే చాలా బాగుంటుంది. లైట్గా ఆయిల్ వేసి కాల్చొచ్చు పిల్లలకి, లేదంటే నెయ్యి అయినా వేయండి తినే వాళ్ళకి. నాకంత ఆల్రెడీ కిచెన్ నిండా అటు సైడ్ మొత్తం చెయ్యి పక్కన ఉంది. ఒకరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళే రోజు చూపిస్తాను కిచెన్, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో గందరగోళంగా ఉంటుంది. మ్యాక్సిమం బయటకు వెళ్ళినప్పుడు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే పెట్టేస్తా. అయినా సరే ప్లేట్ కానీ లంచ్ బాక్స్, కర్రీలు, దాని మీద మూత, రైస్ కుక్కరు, గరిటెలు, ఇట్లా పిండి వంటలు ఏదైనా చేస్తే ఆ పిండికి సంబంధించిన కవర్లు, దోసపిండి, ఇడ్లీ పిండి, చట్నీ, గిన్నెలు, మిక్సీ గిన్నెలు అన్నీ ఒక రకంగా తయారైద్ది అనమాట కిచెను. పాలు ఉంటాయి, టీ ఉంటుంది, కాఫీ కలిపినవి ఉంటాయి, కూర ఉంటుంది, అన్నం ఉంటుంది, అట్లుంటుంది. ఇంక ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది. ఎగ్ రోల్ చేసి చపాతీ చేసేసుకొని ఆమ్లెట్ చేసుకొని లోపల స్టఫింగ్ మనకు నచ్చినవి పెట్టేసుకోవచ్చు. క్యారెట్ ఇలాంటివి తినని పిల్లలకి కనిపించకుండా ఉండాలంటే ఇంకొంచెం చిన్నగా సన్నగా కట్ చేసుకొని ఇలా లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గిన్నెలో ఎగ్స్ కొట్టి వేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని, అంటే కొంచెం ఉండలుగా లేకుండా ఉండాలంటే ఆయిల్లో కానీ మిక్స్ చేసుకొని, లేదంటే వాటర్లో కానీ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఎగ్స్ వేయక ముందుకే దీంట్లో కొంచెం ఒక రెండు చుక్కలు నీళ్ళు వేసుకుని దాంట్లో కారం వేసి మిక్స్ చేసామంటే ఇంకా ఎగ్లో ఈజీగా కలిసిపోతుంది. ఉప్పు కారం పసుపు వేసేసాను. కారం చాలా తక్కువ వేసాను, ఎందుకంటే ఒకటేసారి కలిపేస్తున్నాను కదా. దీవెన్ కారం తినడు, అదొక ప్రాబ్లం. దీవెనేమో బాగా ఎక్కువగా తింటుంది, అంటే బాగా స్పైసీ తింటుంది అనమాట. దీవెనేమో అస్సలు తినడు. ఫ్రై చేసిన పక్కన చపాతీ దాంట్లోనే చేసి, ఆమ్లెట్ దాంట్లోనే చేసి, వెజిటేబుల్స్ అన్ని దాంట్లోనే ఫ్రై చేసా. మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయితే తోముకోవాలి కదా, అలా ఎలాగో చేసేది ఒకటే రెసిపీ కాబట్టి సరిపోతుంది ఒక ప్యాన్లో. దీనిపైన చపాతీ వేసాను. నేను ఎంత పెద్దగా చేసినా సరే దానికంటే పెద్దగా అయితే రాలేదు, ఆమ్లెట్ ఎక్కువ వచ్చేసింది. ఇంకా దీన్ని ఉల్టా వేసేసుకోండి. ఒకవేళ పచ్చిగా ఉంటుంది అనుకుంటే లోపల సైడ్ మీరు రెండు వైపులా ఆమ్లెట్ తిప్పేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే పల్చగా వేసాం కాబట్టి ఆమ్లెట్ కూడా లోపల వరకు కుక్ అవుతుంది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక రెండు వైపులా ఉల్టా వేసేసుకోండి.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఒకటి చపాతీ పెట్టేసి ఈ రెండు రెడీ చేసుకొని ఒకేసారి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కొంచెం టమాటో కచ్చప్ వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసాను నేను ఇంకా అప్పటితోటి. ప్లేట్లో అయితే పెట్టేసి కొంచెం టమాటో కచ్చప్ వేసి, మరి ఎక్కువ తిన్నా దగ్గు వచ్చేస్తుంది, పడదనమాట. జామ్ తింటారు కానీ సాస్ ఎక్కువ తింటే దగ్గు వస్తుంది మా వాళ్ళకి. ఇంత పెద్ద ప్యాకెట్ ఎందుకు తీసుకొచ్చారని అడగవచ్చు, మామూలు టైంలో తినరు, వాళ్ళకి కూడా తెలుసు తినాలనిపించేది. దీవెన్ తింటాడు జామ్, కానీ ఎక్కువైతే తిన అలా అడగకుండా తీసుకొని తినరనమాట. ఇంకేదో ఒకటి స్నాక్స్ చేస్తూనే ఉంటాను. మన వీడియో పర్పస్ కూడా కొంచెం యూజ్ అవుతుంది. ప్రతిసారి చిన్న చిన్న బాటిల్ తీసుకొస్తే అయిపోతాయి. అందులోనూ టేస్ట్ ఇది డిఫరెంట్గా ఉంటుంది. మనం చిన్న బాటిల్ తెచ్చేదాని ప్యాకెట్స్కి కూడా కొంచెం మట్టి వాసన లాగా వస్తాయి. అందుకే ఈ ప్యాకెట్ వాడబట్టి నేను దాదాపుగా టూ ఇయర్స్కి ఎక్కువనే అయిపోయింది. ఇలా అయితే రోల్ చేశాను. ఇంకా మనకి సిల్వర్ ఫాయిల్ కవర్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ ఏదో ఒకటి పెట్టేసుకొని తినేసేయడమే. ఇన్నిసార్లు ఇన్ని తీసుకొస్తాం కానీ ఆ సిల్వర్ కవర్స్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తేయడం మర్చిపోతున్నాను నేను అసలు. ఈసారి అయితే లాస్ట్ టైం తీసుకున్న స్టవ్ తుడిచేది ఉంటాయి కదా వైఫర్స్, అవి తీసుకున్నాను, మళ్ళీ అక్కడే పడేసాను మర్చిపోయి ఎందుకో అయిపోయింది. అయితే చిన్నది స్నాక్స్ డబ్బాలు అయితే పెట్టేసాను అనమాట దీవెనకి. కొంచెం మూత పెట్టలేదు, ఎందుకంటే వేడి మీద పెట్టేసామనుకోండి పైన వాటర్ వచ్చేస్తుంది అనమాట. నేను ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. Thank you so much అండి. ప్లీజ్.